ఫ్రెండ్స్, అందరూ ఈ మధ్య కామెంట్స్ పెడుతున్నారు, coding లేని బెస్ట్ software కోర్స్ ఏదైనా ఉంటే చెప్పమంటున్నారు. Coding లేకుండా కొంచెం బెటర్గా ఉండే software కోర్స్ అంటే నాకు తెలిసి అయితే డెవాప్స్. ఆ టూల్ కొంచెం సబ్జెక్టు కొంచెం వ్యాస్ట్గానే అనిపిస్తుంది, కానీ టూల్కి మంచి ప్యాకేజ్ ఉంది, మంచి జాబ్ రిక్వైర్మెంట్స్ కూడా ఉన్నాయి. డెవాప్స్ ఏంటంటే మనకి కొంచెం సబ్జెక్ట్ చూస్తే వ్యాస్ట్గా అనిపిస్తుంది. మనకి Ansible, Kubernetes, Terraform, Docker, Jenkins, basic commands of the Linux, basic commands of the shell commands and basic commands of that A W S. A W S మనకేం లేదు, మామూలుగా ఎస్ త్రీ బడ్జెట్ ఎలా ఉంటాయి, ఈసీ టూ ఇన్స్టాన్స్ ఎలా, అవి వాటి గురించి. మళ్ళీ తర్వాత వచ్చేసరికి మనకి కుబర్నెటీస్ మెయిన్. ఓన్లీ కుబర్నెటీస్ నేర్చుకున్నా కూడా మంచిగా ఉన్నాయి. ఒక నెల రోజులు సమయం కేటాయించి, లేకపోతే ఒక రెండు నెలలు సమయం కేటాయించి డెవాప్స్ మీద ఒక ప్లాన్ ప్రకారము నేర్చుకోండి, కంపల్సరీగా జాబ్ వస్తుంది. ఇది మీకు మంచి ఫ్యూచర్. ఒక్కసారి ఒక three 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 or four months concentrate చేసి నేర్చుకుంటే తర్వాత మీకు మంచి ఫ్యూచర్ ఉంటుంది. అందులో దీంట్లో ప్యాకేజెస్ కూడా చూస్తే మీకు త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్కి ten lakhs, twelve, eighteen lakhs, మీ సబ్జెక్ట్ మీ వర్త్ని బట్టి వాళ్ళు ప్యాకేజెస్ కంపెనీస్ ఇవ్వడానికి కూడా వాళ్ళు ఎదురు చూస్తున్నారు. ఇంకా కాల్స్ అని చూస్తే త్రీ ప్లస్ ఇయర్స్ ఎవరైతే ఎక్స్పీరియన్స్ ఉంటుందో వాళ్ళకైతే కాల్స్ కూడా చాలా ఎక్కువగానే వస్తున్నాయి. అందుకోసమని డెవాప్స్ నా సజెషన్ నేర్చుకుంటున్నాను. ఈ కుబర్నెటీస్, డాకరు చాలా ఇప్పుడు ఎవరైనా చెప్పి డా ఏడబ్ల్యూఎస్ అంటే సారీ డెవాప్స్ అంటే చాలా సబ్జెక్ట్ ఉంటుంది, అది వ్యాస్ట్ సబ్జెక్టు, నేర్చుకోవడం కష్టం. ఒక ప్లాన్ ప్రకారం ఏడబ్ల్యూఎస్ గట్టిగా ఒక త్రీ are four days నేర్చుకుంటే కూర్చుంటే మనం ఈజీగా నేర్చేసుకోవచ్చు. లైనక్స్ కూడా పెద్ద కష్టమేం కాదు. మనకి ఇక్కడ హార్ట్ మెయిన్ వచ్చేసరికి కుబర్నెటీస్ అండ్ డాకరు, దాంతోపాటు జెన్కిన్స్ అది జస్ట్ ప్లగిన్స్ గురించే, అది ఒకసారి చూసుకుంటే అయిపోతుంది. మెయిన్ మన కుబర్నెటీస్ ఒకసారి డాకర్ నేర్చుకుంటే డాకర్ యొక్క అప్గ్రేడ్ వర్షనే కుబర్నెటీస్. మనకి యూట్యూబ్లో ఈ మధ్య అభిషేక్ వీరమల్ల అని ఒక ఛానల్ ఉంది. ఆ ఛానల్ అయితే జీరో టు హీరో అని కోర్స్ పెట్టారు డెవాప్స్ గురించి. మీకు రూపాయి కోర్సు కూడా కట్టకుండా మొత్తం ఫ్రీగా ఆ ఛానల్లోనే నేర్చుకోవచ్చు. ఎండ్ టు ఎండ్ మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా ఆయన ఈ మధ్య కమెంట్స్లో పెడితే మీకు సాల్వ్ చేస్తున్నాడు. ఆయనకి టెలిగ్రామ్ గ్రూప్ ఉంది, అన్నీ ఉన్నాయి. అందుకోసమని నా సజెషన్ ఏంటంటే మీకు బెస్ట్ అండ్ ఏ కాస్ట్ లేకుండా మీ సమయం కేటాయించి హార్డ్ వర్క్ చేస్తే ఫ్యూచర్ అంతా హ్యాపీగా ఉంటుందని నా suggestion. Thank you friends. Friends అందరు చూసి జస్ట్ స్క్రోల్ చేస్తున్నారు, లైక్ చేయండి, కామెంట్ చేయండి and subscribe Software Life channel. Thank you friends.